జయంత్యోత్సవ వేడుకలకు విచ్చేసినటువంటి మన జిల్లా కలెక్టర్ గౌరవనీయులు బి సృజన ఐఏఎస్ మేడం గారికి స్వాగత నమస్కారములతో స్వాగతం పలుకుతుంది ఈనాటి జయంత్యోత్సవాల వేదిక. వారితో పాటు అక్కడ పూలమాల వేసి పుష్పాంజలి ఘటిస్తూ జోహార్లు సమర్పిస్తున్నట్టు. అలాగే నగర మేయర్ గారు కేక్ కటింగ్ చేస్తున్నారు. ఒకసారి చప్పట్లతోన, చప్పట్లు వినపడాలి, వినపడడం లేదు.
సంజీవయ్య గారి 103వ జన్మదిన శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తున్నాను. మన కర్నూలు వాస్తవ్యులు అవ్వటం, మన రాష్ట్రంలోనే ఏకైక దళిత ముఖ్యమంత్రిగా మొత్తం దళితులందరికీ, వారితో పాటు మొత్తం సమాజానికి కూడా ఒక ఆశాజ్యోతిగా, స్ఫూర్తి ప్రదాతగా ఉన్న దామోదరం సంజీవయ్య గారిని, అయ్య గారిని గుర్తు చేసుకుంటూ వారి స్ఫూర్తిని, వారి మెమరీస్ని, వారు మనకు అందించిన సందేశాన్ని, వారి సింపుల్ జీవితం ద్వారా మనకు అందించిన సందేశాన్ని అన్నీ కూడా గుర్తు చేసుకొని వారికి గౌరవించుకోవడం మనందరి అదృష్టంగా మనం భావించాలి. వచ్చి పార్టిసిపేట్ చేసిన అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి ఒకసారి అందరం వారిని స్మరించుకుంటూ వారి 103వ జన్మదిన శుభాకాంక్షలు అందరికీ తెలియజేసుకుంటున్నాను. Thank you.
అభిమానులకు, మరి బంధువర్గానికి అందరికీ పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, దామోదరం సంజీవయ్య గారు ఎప్పుడో అంటే మేము పుట్టక ముందే ముఖ్యమంత్రి అయినటువంటి వ్యక్తి. ఆయన జీవితమే ఒక ఆదర్శవంతమైనటువంటి జీవితం. అది మన కర్నూలు సమీపంలో పెద్దపాడు గ్రామంలో జన్మించడం, ఆయన దేశవ్యాప్తంగా పేరు తెచ్చుకోవటం, ఒక ఆ రోజుల్లో ఒక దళితుడై ఉండి, ఇందాక మన సోదరుడు చెప్పినట్టు, ఎందుకంటే అణగారిన వర్గాలంటే చాలా చీప్గా చూస్తున్నటువంటి పరిస్థితుల్లో ఏఐసిసి ప్రెసిడెంట్గా కాకటమే కాకుండా ముఖ్యమంత్రిగా సీట్ అధిష్ఠించినటువంటి వ్యక్తి, అన్ని పదవులు చేసినా సామాన్యమైనటువంటి జీవితం గడిపినటువంటి వ్యక్తి దామోదరం సంజీవయ్య గారు. ఆయన జీవితం ఇప్పుడున్న నాయకులకు అందరికీ కూడా ఖచ్చితంగా అది ఒక ఆదర్శమైనటువంటి జీవితం. ఆయన అడుగుజాడల్లో నడవటమే మనం ఆయనకి ఇచ్చేటువంటి ఘనమైన నివాళని చెప్పి తెలియజేసుకుంటూ, ఈ సందర్భంగా ఇది అధికారికంగా ఈ కార్యక్రమాన్ని గవర్నమెంట్ నిర్ణయించాలని నిర్ణయం తీసుకోవటం కూడా అభినందించాల్సినటువంటి విషయం అని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. Thank you, thank you very much.